హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? Welcome to our channel. మా అక్క వాళ్ళు వాళ్ళ అబ్బాయికి ఉపనయనం చేశారండి. 4 డేస్ చక్కగా ఉపనయనం జరిగింది. అందులో మూడో రోజు భాగంగా మా అత్తయ్య అండ్ మామయ్య అయితే వచ్చారు. వాళ్ళు రాగానే కొంచెంసేపు అన్నీ మాట్లాడుకొని పూజా కార్యక్రమాలు చూసుకున్నాక ఇంకా మా అత్తయ్యకి మామయ్యకి అయితే మా అక్క వాళ్ళు బట్టలు పెడుతున్నారు. సో ప్రతి మూమెంట్ని కూడా మామయ్య వీడియోలు తీసుకుంటాడని తెలుసు కదండి. మామయ్య ఛానల్లో కూడా ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు దాకా మీరు చూడకపోయి ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. కార్యక్రమం అంతా కూడా మట్టపల్లిలో జరిగిందండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గరలో ఉన్న బ్రాహ్మణ సత్రంలో కార్యక్రమం అంతా కూడా చాలా చక్కగా జరిగింది. అక్కడే భోజనం ఏర్పాట్లు ఇవన్నీ కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు మా అక్క వాళ్ళు. చాలా హ్యాపీగా అనిపించింది. రాజక్క అయితే ముందు రోజే వచ్చేసింది, కానీ శర్మ అన్నయ్య తర్వాత రోజు వచ్చాడు కాబట్టి వాళ్ళిద్దరికీ కలిపి ఇదే రోజు వాళ్ళకు కూడా బట్టలు పెట్టడం జరిగింది. ఇలా చుట్టాలందరం కలిసి ఒక చోట కార్యక్రమం చేసుకొని చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశాము. ఒక 4 డేస్ ఉన్న ప్లేస్ నుంచి కాకుండా వేరే ప్లేస్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాము. అందులోనూ దేవస్థానంలో కాబట్టి చాలా చక్కని పాజిటివ్ వైబ్స్ అనేవి అయితే వచ్చాయన్నమాట. ఏదైనా స్పెషల్ మూమెంట్స్ని ఇలా వీడియోస్ తీసుకోవడం ద్వారా మనం తర్వాత ఎప్పుడో అప్పుడు చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎంత వీడియోగ్రాఫర్ని ఫోటోగ్రాఫర్స్ని పెట్టుకున్నా వాళ్ళు ఈవెంట్ని మాత్రమే కవర్ చేస్తారు. ఈవెంట్ తర్వాత జరిగే ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ని మనం వీడియో తీసుకున్నట్టయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడంటే యూట్యూబ్లో వచ్చిన తర్వాత దీనిలో అప్లోడ్ చేసి చూసుకుంటున్నాం, కానీ ఇలా వీడియోలు ఫోటోలు తీసుకునే అలవాటు మనందరికి కూడా కెమెరా ఫోన్స్ వచ్చినప్పటి నుంచి అలవాటే కదా. అవన్నీ కూడా తిరిగి ఎప్పుడైనా చూసుకున్నట్టయితే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఆ మూమెంట్ అనేది బ్రెయిన్లో వెంటనే ఫ్లాష్ అవుతుంది కదా, ఈ ఫోటో చూస్తే అప్పుడు ఈ మూమెంట్ జరిగింది, ఈ ఇన్సిడెంట్ జరిగింది అనేది వెంటనే గుర్తొస్తూ ఉంటుంది. మ్యాక్సిమం రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఫస్ట్ రోజే వచ్చేసారండి. మెయిన్గా ఉండే కార్యక్రమం ఫస్ట్ రోజే కాబట్టి ఆ రోజు అందరూ కవర్ అయ్యారు. ఇంకా ఎవరైతే సర్టెన్ రీజన్స్ తోటి రాలేకపోయారో వాళ్ళైతే ఈ 4 డేస్లో మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళ కార్యక్రమం ఒకటే చూసుకోవడం కాదు కదా, పక్కనే ఫేమస్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది కాబట్టి స్వామివారి దర్శనం కూడా చేసుకున్నారు. అలాగే మా అక్క వాళ్ళు కూడా, మా అక్క వాళ్ళు వాళ్ళ తోటికోడలు వాళ్ళు కూడా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేసుకున్నారు. ఎంత చక్కగా జరిగిందంటే చాలా కనుల విందుగా అనిపించింది. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నిత్య కళ్యాణం చేస్తారండి. 9:30కి అలా స్టార్ట్ అయిపోతుంది. 1500 రూపీస్ మనకి ఛార్జ్ చేస్తారు కళ్యాణం ప్రైస్. ఇంకా దగ్గరగా కూర్చోబెట్టేసి మన చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం చేపిస్తారు. లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ లాంటిది. ఎవరైనా సరే దగ్గరలో ఉన్న వాళ్ళు స్వామివారి కళ్యాణం చేయించుకోవాలి అని అనుకున్నట్లయితే తప్పకుండా వెళ్ళి కళ్యాణం చేయించండి. ఇక ఇప్పుడు రాజక్క వాళ్ళు మా అక్క వాళ్ళకి తెచ్చిన బట్టలు ఇవన్నీ కూడా పెట్టారు.
అండ్ బాబును కూడా మంచిగా చక్కగా చదువుకోవాలని చెప్పి దీవించారు. మా కార్తికేయ అయితే చాలా ఆగం చేస్తాడండి. జనరల్గా అయితే ఉపనయనం అవ్వగానే పిల్లల్లో చాలా మార్పు వస్తుంది, అల్లరి అనేది ఎక్కువగా చేయకుండా చాలా స్టడీగా మంచిగా ఉంటారని చెప్తారు. అలాగే కొంచెం విజిబుల్ చేంజెస్ అయితే కనిపించాయండి. కార్తికేయ కొంచెం చెప్పిన మాట అయితే చక్కగా వింటున్నాడు, చెప్పినట్టే చేశాడనమాట. 4 డేస్ కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎక్కడ గోల బాగా చేస్తాడు, ఎక్కడ అలుగుతాడో అనుకున్నాం, కానీ చక్కగా చేశాడు. అండ్ మామయ్య వాళ్ళైతే ఇలా బట్టలు అండ్ వెండిది పంచపాలి కూడా తీసుకొచ్చారు నానికి గిఫ్ట్గా. అండ్ మామయ్య అయితే ఐష్వికి కూడా డ్రెస్ తీసుకొచ్చారు. ఐష్వికి బాగా నచ్చింది, వెంటనే వేసుకుని అక్కడే కొంచెంసేపు డ్యాన్స్ కూడా చేసింది. ఇంకా అలా పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు అన్నీ తీసుకొని కార్తికేయ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ that ఒక 4-5 డేస్ స్కూల్కి వెళ్ళే పని కూడా లేదు కదా, అందుకని కూడా చాలా హ్యాపీగా అనిపించింది కార్తికేయకి. ఈ 4 డేస్ కూడా మాకు అసలు టైమే తెలియలేదండి. మేము ముందు నుంచి ఎంత ప్రిపేర్ అయ్యి అన్నీ రెడీ చేసుకొని ఇవన్నీ చేసినంత టైం పట్టలేదు. అక్కడికి వెళ్ళంగానే ఒక్క డే ముందే వెళ్ళాం కదా, 4 డేస్ ఈవెంట్ జరిగింది. మొత్తం 5 డేస్ కూడా చాలా క్విక్గా అయిపోయాయి. మేము లేచి రెడీ అయ్యి కార్యక్రమం చూసుకొని ఫుడ్ తినేసి పడుకొని ఇదంతా కూడా చాలా క్విక్గా అయిపోయింది అనిపించింది. అండ్ పిల్లల అల్లరితోటి టైమే తెలియలేదు అసలు. సో ఇక్కడ చాలా సత్రాలు అయితే ఉంటాయి. సో మేము చూస్ చేసుకున్న సత్రం, మా సత్రానికి పక్కనే కూడా షాప్స్ ఉన్నాయి. పక్కనే ఒక 4 అడుగులు ఇస్తే దేవస్థానం. ఇప్పుడు అన్నీ కూడా వెంటనే దొరుకుతున్నాయి. ఇంతకు ముందు అయితే ఏమి దొరికేవి కాదు, చాలా దూరం వెళ్తే తప్ప మనకి ఏమీ దొరికేవి కాదు. ఇప్పుడు అట్లా కాదనమాట. సో ఇంకా ఇక్కడైతే నేను మా అక్క వాళ్ళకి బొట్టు పెట్టేసి వాళ్ళకి తెచ్చిన బట్టలు ఇవన్నీ అయితే పెడుతున్నాను అనమాట. మా ఐశ్విని నువ్వు కూడా రా అంటే ఎంతసేపటికి రావట్లేదు, వచ్చినా కూడా అల్లరి చేస్తుంది. ఇంకెట్లా కొట్టినా లాస్ట్కి అయితే వచ్చింది. ఇంకా మా అక్క మా బావ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఐశ్విని కూడా నువ్వు కూడా దండం పెట్టని చెప్తున్నాను అనమాట. అస్సలు వినట్లేదు. చిన్నపిల్లలు ఎప్పుడేం చేస్తారో తెలియదు కదా. యా ఎనీవేస్, ఇంకా అలాగే చాలా చక్కగా అయితే 4 రోజుల ఉపనయనం చాలా చక్కగా జరిగిందండి. మీరందరూ కూడా రాకపోయినా మా వీడియోలు చూస్తే మీరు వచ్చినట్టే మేము ఫీల్ అవుతాం కాబట్టి చక్కగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఎవరైతే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ కామెంట్ చేయడం ద్వారా మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ ఐషు కూడా ఇక్కడ డ్రెస్ పెట్టేశారు. చూసారు కదా, ఐష్వికి చాలా బాగుంది, నచ్చింది ఆ డ్రెస్. అందుకని వెంటనే వేసేయమంది డ్రెస్ డ్రెస్ అంటుంటే సో తనకైతే ఆ డ్రెస్ వేశాను. చాలా చక్కగా అనిపించింది ఐష్వికి, బుట్ట బొమ్మలాగా అనిపించింది.
మీకేమనిపించింది? ఐశ్వికి డ్రెస్ బాగుందా? అయితే కామెంట్ చేయండి. తగ్గేదేలే అని చెప్తుందనమాట ఐశ్వి. ఇక్కడ ఏదైనా ఫంక్షన్కి మనం ఫోటోగ్రాఫర్ ఆర్ వీడియోగ్రాఫర్ని పెట్టుకుంటాం కదా, వాళ్ళు వీడియో తీసి మనకి ఇచ్చేసరికి కొంత టైం పడుతుంది. బట్ మా మావయ్య ఛానల్లో అయితే ఏ రోజైతే ఫంక్షన్ జరిగిందో ఆ రోజు తప్పకుండా వెంటనే ఈవినింగ్ కల్లా వీడియో వచ్చేస్తుంది. సో ఇంకా నో వరీస్, వెంటనే చూసేసుకోవచ్చు అనమాట మనం. మీరు ఇక్కడ దాకా ఈ వీడియో చూసారంటే I hope మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ ఒక చిన్న కామెంట్ లీవ్ చేయడం వల్ల మా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. And thank you all for watching. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మరో చక్కని వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్.
బాయ్.
Bye bye.